డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను పంచాంగ శ్రవణం అనేటువంటిది ఉగాది రోజు మనం జరుపుకుంటూ ఉంటాం రెండు వేల ఇరవై ఆరు అనేటువంటిది తెలుగు నామ సంవత్సర ప్రకారంగా చెప్పుకోవాలి అంటే గనక మార్చ్ పంతొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది అయితే కొంతమంది తమ యొక్క ఆలోచన విధానాల్ని అంటే న్యూ ఇయర్ నుంచి కొత్త జీవితం ప్రారంభం చేద్దాం న్యూ ఇయర్ నుంచి ఒక కొత్త గోల్స్ ఏర్పరచుకుందాం ఈ న్యూ ఇయర్ నుంచి నా జీవితంలో కొన్ని చెడు వ్యసనాలు వదిలేద్దాం ఈ కొత్త సంవత్సరం అంటే ఆంగ్ల రామ సంవత్సరం అయినటువంటి న్యూ జనవరి మొదట తారీఖు నుంచి కూడా నేను ఇలా మారదాం అనుకుంటున్నాను నా యొక్క ఆలోచన విధానం కానీ స్థిరాస్తులు కానీ నేను ఈ సంవత్సరం నుంచి ఇంకా అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ మానేద్దామని కొన్ని నిర్ణయాలు కొంతమంది తీసుకుంటూ ఉంటారు అటువంటి వారు జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం తెలియజేసుకుందాం ఇది కేవలము ఆంగ్లనామ సంవత్సరాన్ని అనుసరించి మాత్రమే మీకు చెప్తున్నటువంటి పంచాంగ శ్రవం జాగ్రత్తగా వినండి గుర్తు పెట్టుకోండి ఇది పంచాంగ శ్రవణము కాదు పరాభవ నామ సంవత్సరం జరిగేటువంటి మార్పులు కానీ స్థితులు కానీ చెప్పడం లేదు కేవలం ఆంగ్ల నామ సంవత్సరాలను ఆధారంగా చేసుకుని నా జీవితంలో కొన్ని మార్పులు కానీ కొన్ని చెడులు కానీ వదిలేస్తాను ఈ న్యూ ఇయర్ నుంచి అని కొంతమంది ఆలోచించుకుంటున్న వారి స్థితులు అనుసరించి మాత్రమే మీకు ఈ యొక్క ప్రిడిక్షన్ ఈ జాతకం అనేటువంటి చెప్తున్నాను ఇది కూడా ఎందుకు చెప్తున్నారు గురుగారు పంచాంగ శ్రవణం రోజే చెప్పచ్చు కదా అని అంటే జనవరి పద్నాలుగవ తారీఖున అనురాధ నక్షత్రం అంటే జనవరి పద్నాలుగు బుధవారం అండి బుధవారం రోజు జనవరి పద్నాలుగు బుధవారం అనురాధ నక్షత్ర సింహలగ్నమునందు సూర్యుడు మకరంలోకి మారుతున్నాడు దీనివల్ల కొన్ని రాసులు వారు అంటే ఉన్నటువంటి ఈ పన్నెండు రాసుల్లో కొన్ని రాసులు వారికి ఆలోచనలు మారుతూ ఉంటాయి అయితే ఈ ఆలోచన ఏ విధంగా మారబోతోంది అనేటువంటి విషయం ఈ మారినటువంటి ఆలోచన వల్ల మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీరు అప్పులు పాలవుతారా లేకపోతే విదేశాలకు వెళ్ళి స్థిరపడేటువంటి అవకాశం ఉంటుందా లేకపోతే ఏదన్నా వివాహం జరగడం లేదు ఈ సంవత్సరం వివాహం జరిగే అవకాశం ఉందా అనేటువంటి ఖచ్చితంగా రవిశంక్రమంతరం మనలో కొన్ని మార్పులు సంభవిస్తాయి ఆ మారినటువంటి స్థితిని అనుసరించి మాత్రమే మీకు ఈ పంచాంగ శ్రవణం రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా నా జ్ఞానాన్ని ఉపయోగించుకుని అమ్మవారి అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీసులతో మీకు తెలియజేయడం జరుగుతుంది ఇది కేవలము నేను చెప్పేటువంటి ఈ జాతకం కేవలము రవిశంకరుణ ఆధారంగా మాత్రమే చెప్తున్నాను అది కూడా గోచార రీత్యా మాత్రమే ఇది గుర్తుపెట్టుకోండి మనం మారాలి అంటే రేపటి నుంచి మారుతాను అనేటువంటిది ఎవరు చెప్పరు ఒకటో తారీఖు నుంచి మారదాం రేపు పదో తారీఖు నుంచి మారదాం ఇలా ఆ యొక్క డేట్ని కొంచెం మెన్షన్ చేస్తూ ఉంటారు ఎవయా ఇల్లు ఎప్పుడు కొందాము నెక్స్ట్ ఇయర్ కూడా ఇస్తానండి తర్వాత సంవత్సరం జనవరి పది పదిహేను తర్వాత శుభగలిగలు వస్తున్నాయి కదా రవి మారిన వెంటనే ఇల్లు కొనేటువంటి ఆలోచనలో ఉంటాను అయ్యా చెడు వ్యసనాలు ఎప్పుడు మానేస్తున్నావు రేపు న్యూ ఇయర్ నుంచి మాట్లాడతామండి న్యూ ఇయర్ రోజు ఒక్కరోజు అనేటువంటి మాటను అనుసరించి మాత్రమే మీకు ఈ ప్రటిక్షణ ఇవ్వడం చెప్తున్నాను అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిదవ తారీఖు గురువారం నుంచి పరాభవనామ సంవత్సరం వస్తుంది కాబట్టి దాని ముందులో మీకు పంచాంగ శ్రవణం చేసి గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయి ఎన్ని గ్రహణాలు ఉన్నాయి ఈ గ్రహణాలలో ఏ రాసులు వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి రాజు మంత్రి సైన్యాధిపతి శయ్యాధిపతి షష్టమాధిపతి ఎవరు ఉన్నారు వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి పరాభవ నామ సంవత్సరం ఏ విధంగా మార్పులు జరుగుతున్నాయనేది మనం రానున్న రోజుల్లో అంటే మార్చి ఒకటో తారీఖున తెలియజేసుకుందాం ఇప్పుడు కేవలము ఆంగ్ల నామ సంవత్సర ఆధారంగా జనవరి పద్నాలుగో తారీఖు బుధవారం రోజు అనురాధ నక్షత్రంలో సింహలగ్నంలో సూర్యుడు మకరంలోకి మారడం అనేటువంటి దాన్ని బేస్ చేసి మాత్రమే గోచార రీత్యా మీకు ప్రొటెక్షన్ చెప్పడం జరుగుతుంది ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే మీ వ్యక్తిగతమైనటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ సంప్రదించండి ఇలా సంప్రదించి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మాకు వాట్సాప్ చేయడం దాన్ని అనుసరించి మీ పూర్తి జాతకాన్ని వివరించడం జరుగుతుంది డేట్ ఆఫ్ బర్త్లో తెలియకపోతే మీ యొక్క ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు చెప్పేటువంటి సమాధానాల ఆధారంగా మీ పూర్తి జాతకాని అసలు భవిష్యత్తు ఉంటుందా భవిష్యత్తులో నాకంటూ ఒక కొన్ని పేజీలను నేను లిఖించగలుగుతానా అనుకున్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోగలుగుతానా ఆర్థికంగా నిలబడగలుగుతానా ఆరోగ్య సమస్య నుంచి బయటపడగలుగుతానా ఏ విధమైనటువంటి దేవతారాధన ఏ విధమైనటువంటి దానాలు ఏ విధమైనటువంటి పుణ్యక్షేత్రాలు నేను ధరిస్తే నాకు లాభదాయకంగా ఉంటుంది అందరికంటే నన్ను నాకు ఒక గుర్తింపు సమాజంలో ఎప్పుడు కలుగుతుంది అనేటువంటివి పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది మంగళం మహత్ శ్రీగరభ్యో నమహా హరి ఓం హాం ఘనానాంత్వా ఘనావదేగం భవామహే కవిం కవినామపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ స్పథ ఆన శృణ్వన్నో తభేషేధ సాధనం శ్రే నమ మేషరాశి వారికి న్యూ ఇయర్ నుంచి డిసెంబర్ వరకు కూడా అంటే జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఆరులో ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటువంటిది గోచార రీచ అందరి కూడా రవి సంక్రమణ జనవరి పద్నాలుగో జరిగేటువంటి రవి సంక్రమణ మకరంలోకి రావడం వల్ల అందులోను సింహలగ్నంలో అనురాధ నక్షత్రంతో ఉండడం వల్ల వీరికి జనవరి నుంచి మార్చి వరకు కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఏ నిర్ణయం అయినా సరే తప్పు అవుతుంది ఏ నిర్ణయం వీరు చేస్తున్నా సరే అది ఖచ్చితమైన నిర్ణయంగా కాకుండా అందులో ఏదో లోటు ఉంది అనేటువంటి బాధాయుక్తంతో మాత్రమే మీరు నిర్ణయాలు తీసుకుంటారు మార్చి దగ్గర నుంచి ఆగస్టు వరకు కూడా విందు వినోదాల్లో శుభ కార్యక్రమంలో స్థిరాస్తి కొనుగోలు చేయడం తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి అనేది దక్కించుకోవడం ఆనందంగా ఉండడం ఆర్థికంగా నిలబడ్డం అనేటువంటి నడుస్తూ ఉంటాయి ఆగస్టు తర్వాత నుంచి కూడా అక్టోబర్ వరకు ఈ మూడు నెలలు కొంచెం ఆరోగ్యమైనటువంటి సమస్యలు అనేవి అవుతూ ఉంటాయి ఈ సమస్యల వల్ల మీరు ఎప్పటి వరకు సేవ్ చేసినటువంటి సేవింగ్స్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఖర్చు పెట్టేయడం శత్రువులు అధికమవడం విడిచిపెట్టినటువంటి బంధాలు కానీ బంధుత్వాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి వల్ల తిరిగి రావడం దానివల్ల లేనిపోని తలకైన మీరు మీ అంతా మీరే ఎత్తుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది ఇక అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఈ మూడు నెలల విషయానికి వస్తే గనక కష్టపడాలి నేనంటూ కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను కాబట్టి వాటికి ఇంకా నేను కట్టుబడి లేను నేను కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి నేను ఇలా ఉండకూడదు అనేటువంటి ఒక వైవిధ్యపరమైనటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది మేషరాశి వారికి జనవరి నుంచి కూడా ఒక వినూత్నమైన ఆలోచన ఏదో సాధించాలి దానికి ఖచ్చితమైన ప్రామాణికాలు కవ కలగాలి అనేటువంటి నిర్ణయంలో ఉంటూ ఉంటారు అంతేకాకుండా మేషరాశి వారు మార్చి పంతొమ్మిదవ తారీఖు తర్వాత శనీశ్వరుడు రాహుయుక్తంతో కలగడం కొంచెం ఇబ్బందిదాయకంగా ఉన్నా సరే మీరు అనుకున్నటువంటి పనిలో మీ పేరు ప్రఖ్యాతులు పెరిగి ఒక స్థాయిలో ఉండేటువంటి అవకాశం ఏర్పడుతుంది వ్యాపారస్తులకు మాత్రం జూన్ నెలలో కలిసి వస్తుందని చెప్పాలి రవి సంక్రమణించిన తదనంతరం మీ వ్యాపార అభివృద్ధికి కానీ ఆర్థికంగా నిలబడటానికి కానీ కాస్త సమయం పడుతుంది ఖచ్చితంలో ఖచ్చితం ఐదు నెలల వరకు కూడా మీ యొక్క స్థిరత్వమైనటువంటి ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఈ ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు తర్వాత స్థిరమైనటువంటి సంపాదన మీద ఏకాగ్రత చేయడం అనేది జరుగుతుంది మేషరాశిలో వారు భార్యాభర్తల మధ్య కీచులాట్లు పెరుగుతూ ఉంటాయి ఆలోచన ద్వారా ద్వంద్వయక్తు ఉంటూ ఉంటుంది విద్యార్థులకు మాత్రం రెండు వేల ఇరవై ఆరులో కలిసి వచ్చేటువంటి అవకాశం రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడో తారీఖున మేషరాశి వారు దృఢంగా ఒక నాలుగు విషయాల్ని మాత్రం మీరు అనుకోండి మొట్టమొదటిది ఏది ఏమైనా నేను చేపట్టిన పని నేనే చేయగలుగుతాను అని ఒక మాట మీలో మీరు అనుకుంటూ ఉండండి రెండవది ఏ పనిలో అయినా సరే ముందు మీరు ఉండండి అది అపజయమైనా సరే జయమైనా సరే మీకంటూ ఒక ప్రత్యేకత అనేటువంటిది మీరు చేసేటువంటి పనులు నలుగురు గుర్తిస్తారు కానీ అది ఫెయిల్ అయినా కాడ మీరే ఒక ఇతను ఇలా చేసి ఉండుంటే ఇతను ఆ రోజున మాట వింటుంటే అంటే మనల్ని ప్రోత్సహించేటువంటి వారు ఎక్కువ అవుతుంటారు మూడోది చెడు వ్యసనం వదులుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా జనవరి పద్నాలుగు తర్వాత అను ఆలోచించి ఆచరణ పెట్టండి డాక్టర్ గారి సలహాలు తీసుకోవడం మందు మానేయడానికి ఏదన్నా రెమెడీస్ తీసుకోవాలంటే చేసుకుంటూ ఉండండి ఆడవారు మాత్రం జనవరి దగ్గర నుంచి మార్చి వరకు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అనూఖ్యంగా మొహాన్ మీద దెబ్బలు తగిలేటువంటి అవకాశం మీరు ఎప్పుడైనా యాక్సిడెంట్ అయిపోయినా ఈ ముఖానికి సంబంధించినటువంటి అనేక ఇబ్బందులు ఈ దవడన విరిగిపోయి ముఖంలో అంద విహీనత్వం ఏర్పడేటువంటి అవకాశం ఈ సంవత్సరంలో జరుగుతుంది కాబట్టి అనురాధ నక్షత్ర సింహలగ్నంలో జనవరి పద్నాలుగో తారీఖు బుధవారం రోజున సూర్యుడు మకరంలోకి రావడం వల్ల జరిగేటువంటి ఆధారాలుగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో జరిగేటువంటి విషయాలు తెలియచడం జరిగింది జనవరి దగ్గర నుంచి డిసెంబర్ వరకు కూడా మేషరాశివారు నిత్యము ఈశ్వరారాధన గావించడం చాలా శ్రేయస్కరమైనటువంటి విషయం